ప్లీజ్ నెల్లూరు నగరంలోని పొట్టేపాలెం సమీపంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా వేలాది రకాల మొక్కలు పూల కుండీలతో గార్డెన్ ఓల్డ్ను ఏర్పాటు చేశామని జిల్లా ప్రజలు గార్డెన్ ఓల్డ్ను సందర్శించి పర్యావరణానికి మేలు కలిగించే మొక్కలను పెంచాలని గార్డెన్ ఓల్డ్ అధినేత జెట్టి నవీన్ రెడ్డి తెలిపారు నెల్లూరు నగరంలోని వీఆర్ఎస్ మైదానంలో బిఎస్ఆర్ ఏ టు జెడ్ ఎక్స్పో ఎగ్బి ఎగ్జిబిషన్లో గార్డెన్ వోల్డ్స్ ఎగ్జిబిషన్ స్టాల్లో ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడాలన్నా సమున్నత లక్ష్యంతో గార్డెన్ బోల్డ్ను స్థాపించామన్నారు తమ వద్ద పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు పూల మొక్కలతో పాటు పూల కుండీలు అందుబాటులో ఉన్నాయన్నారు తమ ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని లక్ష మొక్కలను విద్యాలయాలు ఆలయాలు వివిధ స్వచ్ఛంద సంఘాలు ప్రజలకు అందిస్తున్నట్లు ఆయన వివరించారు ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు వినియోగించుకోవాలన్నారు ఈ డిసెంబర్ నెలలో ఏడు వందల మొక్కలు అందుబాటులో ఉన్నాయని కావలసిన వారు జెట్ నవీన్ రెడ్డి నైన్ ఎయిట్ ఫోర్ నైన్ వన్ ఎయిట్ డబల్ సెవెన్ ఫైవ్ ఫోర్ను సంప్రదించాలని కోరారు మొక్కల ప్రేమికులకు ఎక్స్పోలో మా అందరూ మా స్టాల్ ని సందర్శించి ఆదరించినందుకు శుభాభివందనములు రేపు పర్యావరణ పరిరక్షణ కోసం మనకు వచ్చే జనవరి ఫస్ట్ నూతన సంవత్సరములకు ప్రతి ఒక్కరికి మీ స్నేహితులకు మిత్రులకు స్నేహభిరాషులకు మీ అందరికీ కూడా ఒక మొక్క ద్వారా శుభాభివందనలు తెలిపి కోరవలసిన కోరుచున్నాను మన దశితలకే ఒక షోరూమ్ మాగుంట అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉంది ఇంకొకటి వచ్చి నర్సరీ పెద్దది రెండున్నర ఎకరాల్లో కొట్టేపాడెం దాటగానే మనకి రైట్ సైడ్లో ఓల్డ్ తిరుమల డైరీ దగ్గర ఒకటి ఉంది ఒకసారి అందరూ పిల్లలతో సహా విజిట్ చేసి ఒకసారి మీ ఆహ్లాద ఆహ్లాదమైన వాతావరణంలో మీరు అందరూ కూడా ఒకసారి విజిట్ చేసి ఆనందించవలసిందిగా కోరుతున్నాను ఒక్కసారి మొక్కలు ఇండోర్ మొక్కలు అవుట్డోర్ మొక్కలు అవన్నీ మొక్కలు అన్నీ ఉన్నాయి మన దగ్గర దాదాపు పది ఇరవై రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మొక్కలు ఉన్నాయి ఐదు పది రూపాయల నుంచి కుండి యాభై రూపాయల వరకు కుండీలు ఉన్నాయి అన్ని రకాల కుండీల్లో ఉండి ఎన్ని రకాలైతే ఉన్నాయి పూల కుండీల్లో ఎన్ని రకాలు అన్ని మన దగ్గర దొరుకుతున్నాయి ఒకసారి విజిట్ చేసి ఆహ్లాదకరం వాతావరణంలో సంచరించవలసిందిగా కోరుతున్నాను కోరుచున్నాను